ఓం అన్నపూర్ణాయే నమః. చూడ్డానికి ఇవి మనం రెగ్యులర్గా చేసుకునే చెక్కల్లా కనిపిస్తున్నాయి కదండి, కానీ ఇవి కర్ణాటక అండ్ రాయలసీమలో ఫేమస్ టీ టైమ్ స్నాక్స్ నిప్పట్లు. చాలా స్పైసీగా ఇంకా క్రంచీగా ఉండే ఈ స్నాక్స్ టేస్ట్ భలే డిఫరెంట్గా చాలా బాగుంటాయి. మరి వీటిని సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ముందుగా మిక్సీ జార్లో పావు కప్పు వేయించుకున్న వేరుశనగ పప్పు, పల్లీలు, అలాగే పావు కప్పు పుట్నాలు తినే శనగపప్పు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని వీటన్నిటినీ మరీ మెత్తటి పౌడర్లా కాకుండా ఇలా కాస్త పలుకులు పలుకులుగా గ్రైండ్ చేసుకోవాలి. కారం ఇంకాస్త ఎక్కువగా కావాలనుకునేవారు వీటితో పాటు రెండు లేదా మూడు ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలోకి రెండు కప్పుల బియ్యపిండి తీసుకోవాలి. మార్కెట్లో దొరికే పొడిపిండి వాడుకోవచ్చు. అలాగే ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా యాడ్ చేసుకుని ఒకటిన్నర టీ స్పూన్లు కారం, హాఫ్ టీ స్పూన్ వాము ఇలా నలుపుకుని వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా కరివేపాకు కూడా ఇలా కాస్త కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ నువ్వులు, నాలుగు టీ స్పూన్లు ఆయిల్. ఇది వేడి నూనె కాదండి, నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఉన్న ఆయిల్నే యూస్ చేయాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. మెయిన్గా ఈ నూనె పిండిలో బాగా కలిసేలాగా ఇలా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో మనకి కావాలంటే మెత్తటి ఎండు కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, కంప్లీట్గా ఆప్షనల్. నేను కూడా ఇక్కడ యాడ్ చేయలేదు. నెక్స్ట్ ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ పిండి మరీ గట్టిగా కలుపుకోకూడదు, అలా అని సాఫ్ట్గా కూడా ఉండకూడదు. మనం చెక్కలు చేయటానికి పిండిని ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఈ పిండి కూడా అలాగే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలి. మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా కాకుండా ఇలా కలుపుకున్న తర్వాత ప్లేట్తో ఈ పిండిని కవర్ చేసుకుని నెక్స్ట్ ఒక పాలిథీన్ కవర్ లేదా ఆయిల్ ప్యాకెట్ కవర్ కానీ ఏదైనా బటర్ పేపర్ని కానీ తీసుకుని ఇలా ఆయిల్తో గ్రీస్ చేసుకోవాలి. ఇవి కర్ణాటక బేకరీస్లో బాగా దొరుకుతాయి. మనకైతే అనంతపూర్, మదనపల్లి, అటు Chittoor side popular street snacks అండి. అనంతపూర్లో అయితే వీటితో నిప్పట్టు మసాలా అని తయారు చేస్తారు, వెరీ ఫేమస్, చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా అది కూడా షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకుని చేత్తో ఒకసారి ఇలాగా ప్రెస్ చేసుకుని నెక్స్ట్ చపాతీ కర్రతో రోల్ చేసుకోవాలి. ఇవి చెక్కల్లా కాకుండా కాస్త మందంగా థిక్గా రోల్ చేసుకోవాలి. కొంతమంది ఇందులో మైదా కూడా యాడ్ చేస్తారు, కానీ అవసరం లేదండి. పిండి కరెక్ట్గా ఇక్కడ చూపించిన విధంగా కలుపుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇవి రౌండ్ షేప్లో రావటానికి ఇలా ఏదైనా షార్ప్గా ఉన్న బాక్స్ మూత కానీ లేదా కటర్ని కానీ తీసుకుని కట్ చేసుకోవాలి.
నేను ఇక్కడ బటర్ పేపర్ యూస్ చేస్తున్నాను, కానీ పాలిథిన్ కవర్ లేదా ఆయిల్ ప్యాకెట్ కవర్ యూస్ చేసే పని అయితే ఈ ప్రాసెస్ ఇంకా ఈజీ అవుతుంది. ఇలా ఒక్కొక్కటిగా వీటన్నిటిని రెడీ చేసుకుంటూ ఒక ప్లేట్ లేదా పేపర్తో వీటిని కవర్ చేస్తూ ఉండాలి. ఇక్కడ పిండి క్వాంటిటీ నేను కొంచెమే కలిపాను కాబట్టి అన్నీ ఒకేసారి రెడీ చేసుకుని ఫ్రై చేస్తున్నాను. ఎక్కువ క్వాంటిటీ చేయాలనుకుంటే మాత్రం ఇవి ప్రెస్ చేసిన వెంటనే ఫ్రై చేసుకోవడం బెటర్ అండి. చూసారు కదా, చపాతీ కర్రతో వీటిని ఎంత ఈజీగా రెడీ చేసుకోవచ్చో. ఇదే విధంగా అన్నిటినీ రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని మీడియం ఫ్లేమ్లో బాగా కాగనివ్వాలి. నూనె బాగా కాగిన తర్వాత ఒక్కో నిప్పట్టుని వేసుకోవాలి. ముందు వేసింది ఆయిల్లో ఇలా ఫ్లోట్ అయిన తర్వాతే నెక్స్ట్ వన్ రెండవది వేసుకోవాలి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఇవి క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. లేదు హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఇవి చల్లారాక మెత్తబడిపోతాయి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు తిప్పుకుంటూ వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త థిక్గా మందంగా చేస్తాం కాబట్టి ఫ్రై అవ్వడానికి కాస్త టైం పడుతుందండి. చూసుకుని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో బబుల్స్ రావడం కూడా తగ్గిపోతుంది. అప్పుడు ఆయిల్లో నుండి తీసేసుకోవాలి. ఇదే పద్ధతిలో మిగిలిన వాటన్నిటిని కూడా ఫ్రై చేసుకుని ఎక్సెస్ ఆయిల్ డ్రైన్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారాక స్టీల్ లేదా గ్లాస్ ఎయిర్ టైట్ జార్లో వన్ మంత్ పైనే స్టోర్ చేసుకోవచ్చు. ఇవి పూర్తిగా చల్లారిన వెంటనే స్టోర్ చేసుకోవాలి. ఎక్కువసేపు గాలికి వదిలేసినా మెత్తబడిపోయే ఛాన్స్ ఉంటుంది. చూసారు కదా, మనం ఇందులో బేకింగ్ సోడా, బొంబాయి రవ్వ లేదా మైదా ఏమీ యాడ్ చేయలేదు. కేవలం రైస్ ఫ్లోర్, బియ్యం పిండి యూజ్ చేసి ఎంత క్రిస్పీగా తయారు చేసుకోవచ్చో. టేస్ట్ కూడా స్పైసీగా భలే ఉంటాయి. అస్సలు మిస్ చేయకుండా డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరికీ చాలా నచ్చుతాయి.